INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి గ్రామంలో వేంచేసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో 12వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వార్షికోత్సవ వేడుకలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు గత కొన్ని రోజులుగా ఆలయ అభివృద్ధి కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. 12వ వార్షికోత్సవం సందర్భంగా ఆలయంలో 12 లక్షల లలిత సహస్రనామ పారాయణ చేసేందుకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని వివిధ ప్రచార మాధ్యమాల ద్వారా విస్తృత ప్రచారం నిర్వహించారు. దీంతో మూడు జిల్లాల నలుమూలల నుండి మహిళలు, భక్త బృందాలు భారీ సంఖ్యలో ఉదయం కిర్లంపూడి వాసవి మాత ఆలయానికి చేరుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకుడు మురళీ శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి వివిధ పుష్పాలతో అలంకరించి వేద పండితులతో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలు సంప్రదాయ దుస్తులు ధరించి సామూహిక లలిత పారాయణ 12 లక్షల లలిత సహస్రనామ పారాయణ చేశారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని విందు స్వీకరించారు.
ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి వ్యక్త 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 స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి శివారాధ్య శివభూతి శివంకరి శివప్రియ శివపర విశేష పూజిత అప్రమేయ స్వప్రకాశ కృతి సంధ్యా బృంద సేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ జయ మదశాలిని మదపూరిత రక్తాక్షి మదపాటల గండభూ దేవేశీ రంగనీతిష్ట స్వరూపిణి
ప్రియ
విమర్శరూపిణి విద్యా వీరాధీశరసు సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యునివారిణి అగ్రగణ్యా చింత్యరూప రజనిరత్నవిలాసిని కాత్యాయని స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సదసమరూపధారిణి అష్టమూర్తి రజానేత్రి లోకయాత్రా నివారిణి ఏకాకిని కూర్మరూప ప్రియంకరి నామపారాయణ ప్రియ నందిని విద్యానటేశ్వరి విద్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తిరూపిణి రాసవాతూర చరధ్వాంతర విప్రభ భాగ్యాబ్ది చంద్రికా భక్త చిత్రకేతు సనాతన రోగ పర్వత సంబోధి మృత్యుధారుడాయిక త్రివల్లదాత్రి శుభదా త్రయంబకా త్రినామిక స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్పమాకృతి ఓజోవతి దురిధరా యజ్ఞరూపా ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలి కుసుమప్రియ మహతీ మేరు నిలయ మందార కుసుమప్రియ విరారాధ్య విరాట్ రూప నిలయ కూటస్థాకులరూపిణి వీరగోష్ఠి ప్రియా వీర నైష్కర్మ్యానాథరూపిణి విజ్ఞానకరణ కళ్యా విశుద్ధ బంధవాసన తత్వాధిక తత్వమయీ తత్వమధ్యస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్యా సదా సుఖకుటుంబిని సవ్యాపసవ్యమార్గస్థా సర్వా పద్మినివారిణి స్వస్థా స్వభావ మధురా ధీరా ధీర సమర్చిత చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియా స్తోత్ర ప్రియా స్తుతిమతి స్తుతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి విశ్వమాతా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.